అయినా సరే తనే స్వయంగా వెళ్ళి పెట్టుకోవడానికి అవకాశం ఇస్తూ విద్యుత్తును అందుబాటులోకి తీసుకొచ్చిన రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రమే అనే విషయాన్ని మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అధ్యక్ష. లేదంటే ప్రూవ్ చేసుకుంటే ఎక్కడైనా చేయొచ్చు. మేము అన్న ప్రతి మాట కూడా కట్టుబడి ఉన్నాం, అందులో సందేహం లేదు అధ్యక్ష. ఇక అప్పుల విషయానికి వస్తే అధ్యక్ష, అప్పులు అనేవి ఇవాళ ఈ సభలో ఉన్న అందరికీ ఉన్నాయి అధ్యక్ష. నాకు కూడా ఉంది అప్పు అధ్యక్ష, నాకు కూడా ఉంది అప్పు. నేను ముగిస్తున్నా అధ్యక్ష, వారు నాగమని చెప్పండి, తర్వాత మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చాలా ఉంది, వాళ్ళకి మాట్లాడుకోవడానికి ఎన్ని గంటలైనా ఇవ్వచ్చు, మాకు కూడా కూర్చుని ఒప్పుకుంది అధ్యక్ష. ఇవాళ ఈ ఈ సభలో ఉన్న మన పెద్దలందరికీ కూడా చాలా మందికి అప్పులు ఉన్నాయి అధ్యక్ష. నాకున్నాయి, మా సభ్యులకు ఉన్నాయి, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి ఉంది, గౌరవ పొంగులేటి గారికి ఉంది, జూపల్లి గారికి ఉంది, అందరు కూడా అప్పులు ఉన్నాయి అధ్యక్ష. ఆస్తులు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి. మరి అప్పులు చేసినామనంటే మనం ఏమైనా బ్యాడ్ ఫాదర్స్మా, బ్యాడ్ మేనేజర్స్మా? మన పిల్లలు జరగొట్టడానికి అప్పు తెచ్చినామన్నట్ట మనం అందరం దేనికి తెచ్చినాం అధ్యక్ష? మీకు ఇచ్చింది అవకాశం ప్రజలు, మేము బ్రహ్మాండమైన అన్ని వసతులు చేసి మీకు పెట్టినాం, వాడు ఎదురుగా పెట్టినాం, రెడీగా పెట్టినాం. ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాలకు విద్యుత్ సప్లై చేయడానికి కావాల్సిన మొత్తం ట్రాన్స్మిషన్ సిస్టమ్ను డెవలప్ చేసినాం, డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ డెవలప్ చేసినాం. ఉత్పత్తి విషయంలో కూడా ఇరవై నాలుగు వేల మెగావాట్ల టార్గెట్ పెట్టుకొని చేసినాం. ఇప్పటికే పంతొమ్మిది వేలకు చేసి చేరుకుంది. ఇవాళ జెన్కో అప్పులకు సంబంధించి ఇబ్బంది లేదు, అది అదే కట్టుకుంటారు, అందులో సందేహం లేదు. చేసిన అప్పుతోని అభివృద్ధి చేసినాం, అవే అప్పుల్ని అదే సంస్థలు తీర్చుకోవడం కావాల్సిన ఏర్పాట్లు కూడా చేసినాం. ఇంత స్పష్టంగా ఉంది. ప్రజలు ఇవాళ మీరేదో మాకంటే పెద్ద బాగా వ్యవసాయం చేస్తారనుకున్నారో ఏదో నమ్మిరు, మీకు అవకాశం ఇచ్చిండ్రు.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
పోయి కట్టుని నాగలి రెడీగా పెట్టించినాం, మేము అన్ని తయారు చేసి పెట్టినాం, భూమి పెట్టినాం, నీళ్లు పెట్టినాం, అన్ని ఇచ్చినాం, విద్యుత్ ఇచ్చినాం, అన్ని ఇచ్చినాం. ఎందుకు మరి నాగలి కట్టడం రాకనా, అరక కట్టరాకనా, కాడి పెట్టరాకనా ఎందుకు భయపడుతున్నారో?
జగదీశ్వర్ రెడ్డి గారు ముగించండి.
దాని నుంచి తప్పించుకోవడం కొరకు ఏదో అప్పులు అప్పులని మాట్లాడుతున్నారు. అప్పుల విషయంలో అందరికీ ఉన్నాయి అప్పులు, అన్ని సంస్థలకు ఉంటాయి. అప్పు లేకుండా అభివృద్ధి సాధ్యం కాదు. ఇవాళ భారతదేశానికే కోటి యాభై ఐదు లక్షల కోట్ల అప్పు ఉంది అధ్యక్ష, ప్రతి రాష్ట్రానికి ఉంది. నేను చెప్పదలుచుకుంటే రాజస్థాన్ ఎన్ని ఎన్ని అరవై తొమ్మిది వేల లోట్లో ఉంది, కర్ణాటక లోట్లో ఉంది పవర్ విషయంలో. అన్ని రాష్ట్రాలు ఒక్కొక్క రాష్ట్రం అధ్యక్ష
జగదీశ్వర్ రెడ్డి గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
అధ్యక్ష నేను సబ్జెక్ట్ మాత్రమే చెప్తా అధ్యక్ష. అధ్యక్ష నేను సబ్జెక్ట్ మాత్రమే చెప్తా ఉన్నా, నేను ఎక్కడ కూడా డిబేట్ కాలేదు అధ్యక్ష. నేను రాజకీయాలు మాట్లాడలేదు ఇక్కడ అధ్యక్ష, తమరు దయచేసి అర్థం చేసుకోండి. నేను ఎక్కడ రాజకీయాలు విమర్శలు చేయలేదు అధ్యక్ష.
ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడండి, ఫిఫ్టీన్ మినిట్స్.
నేను చేసిన విషయాన్ని మాత్రమే చెప్పినా, మధ్య సభ్యులు ఇంటరప్ట్ చేసినప్పుడు దాని మీద కూడా నేను మంచిగా స్పందించిన అధ్యక్ష, విచారణ చేయమని చెప్పిన, సిట్టింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వ సంస్థ నుంచి ఇంకో ప్రభుత్వ రంగ సంస్థ కండి ఇచ్చింది. వాళ్ళు నిన్న పేర్కొన్న బిహెచ్ఎల్ మేమే స్థాపించాం ఏదైతే చెప్పినో, మరి వీరికి ఈ మంత్రి గారికి అవగాహన లేనట్టుంది. అది మీరు పెట్టిన సంస్థే, దానికే ఇచ్చాం అధ్యక్ష, మేము ఇచ్చింది దానికే ఇచ్చాం, ఎవరికో ఇయ్యలే. పారదర్శకంగా పిలిచి బహిరంగంగా వారికే ఇచ్చాం, వారు ముందుకు వచ్చారు కాబట్టి అందులో సందేహం లేదు అధ్యక్ష. ఇక వారు ఇంకోటి కూడా భద్రాద్రి గురించి కూడా మాట్లాడారు అధ్యక్ష. భద్రాద్రి కూడా చెప్తా అధ్యక్ష. భద్రాద్రి విషయంలో బిహెచ్ఎల్ స్వయంగా ముందుకొచ్చి మేము రెండు సంవత్సరాల కాలంలోనే పూర్తి చేసి ఇస్తామని చెప్పినారు అధ్యక్ష. ఆ రోజున్న పరిస్థితులలో మనకు కావాల్సిన దానికంటే ఇరవై ఏడు వందల లోటు ఉంది. అదేవిధంగా పక్క రాష్ట్రంలోంచి సహకారం వస్తలేదు మనకు.